Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే అందరికీ అయితే హ్యాపీ ఉగాది అండి. ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పండగ అంటే ఇక పండగ వాతావరణం కనిపించాలి కదా. బయట అయితే మొత్తం ఇట్లా రంగు వేసేసి ముగ్గు కూడా పెట్టుకున్నాము. సో మా అత్తయ్య వచ్చేసి తోరణాలు కడుతుంది ఇక్కడ గేట్కి. సో ఇంకా లోపల గుమ్మానికి కట్టేసి తర్వాత ఇంకా మిగిలినవి ఉంటే ఇక్కడ గేటు కడుతుందనమాట. మామిడాకులు సరిపోలేవండి, అందుకే చిన్న గేటుకు మాత్రమే వేస్తుంది. సో పది రూపాయలకి కొన్ని ఇచ్చారండి. అసలు ట్వంటీ రూపీస్ తీసుకొచ్చాను, అయినా సరిపోలేదు. సర్లే ఒక గేటుకు చేసి సరిపోతుంది అనేసి ఒకదానికైతే వేస్తుంది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఇక్కడ పార్కింగ్ కూడా కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నామండి. చూస్తున్నారా, ఇక్కడ గుమ్మాన్ని కూడా ఇంకా ఆకులు కట్టుకున్నాము. అసలు పండగ అంటేనే ఇలా ఆకులు కట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది కదండి. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు ఖచ్చితంగా ఇట్లా గుమ్మానికి మామిడి తోరణాలు పువ్వులు వేస్తే బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడి చీ మామిడి కాదు వేప పూత అనమాట. పచ్చడిలోకి ఇక్కడ సపరేట్ చేసి పెట్టాము. పూత ఇట్లా మొత్తం తెంపేసి, ఎక్కువగా దొరకలేదు, కొంచెమే దొరికిందనమాట. అందుకని దాన్ని సపరేట్ చేసి పెట్టింది మా అత్తమ్మ. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అయితే బయట బయట వర్క్స్ చేస్తుంది, ఇంకా నేనైతే లోపల వర్క్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా స్టవ్ అయితే మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచేసరికి అంతా ఫ్రెష్గా ఉండాలి అనేసి. ఇంకా ఎందుకంటే పండగ కదా, పచ్చడి అవన్నీ చేయడం, వంటలు ఉంటాయి, అందుకే నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ జస్ట్ వాటర్ వేసి తుడిచేసి ఇట్లా బొట్లు అవి పెట్టుకేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి శనగపప్పు నానబెట్టుకున్నానండి, తొందరగా ఉడుకుతుంది అనేసి అయితే ఇక్కడ పొయ్యిని అలంకరించుకున్నాను. సో మనం ఫెస్టివల్స్ అప్పుడు అయినా లేదంటే ఇక్కడ మనం స్పెషల్గా ఇంట్లో దేవుడికి పెట్టుకున్నప్పుడు ఇలా పొయ్యికి అలంకరించుకొని చేసుకుంటే బాగుంటుంది. సో వంటలు అనేది చక్కగా కుదురుతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వంటలు కూడా స్టార్ట్ చేశాను. ఒక సైడ్ రైస్ పెట్టాను అనమాట. రైస్ ఎందుకు అంటే పులిహోర చేస్తాను. ఇంకొక సైడ్ వచ్చేసి పప్పు ఉడకబెడుతున్నాను. మెయిన్గా పప్పు ఉడకబెట్టాలి, చల్లారాలి, ఇంకా అది మిక్సీకి పట్టాలి కదా, అందుకనేసి పప్పు అయితే ఫస్ట్ పెట్టేశాను, ఉడుకుతూ ఉంటుంది. సో తర్వాత ఇంకా రైస్ కూడా పెడతాను, ఎందుకంటే మామిడికాయ పులిహోర చేస్తాను అనమాట. అది కూడా చల్లారాలి కాబట్టి రెండు పెట్టుకోవాలని అనుకున్నాను. ఇక్కడ నా డ్రెస్ వచ్చేసి ట్రెండ్స్లో తీసుకున్నాను, చాలా కంఫర్ట్గా ఉందండి. సమ్మర్లో ఇలా కొంచెం లూజ్గా ఉండేటివి వేసుకుంటేనే బాగుంటుంది. ఇక తర్వాత అయితే ఇక్కడ పిండి, మైదా పిండి అనమాట. ఇది కూడా ఒక గంట, గంటన్నర, రెండు టైం ఉంటే టూ అవర్స్ నానబెట్టుకున్న చాలా చక్కగా వస్తాయి భక్ష్యాలు అనేటివి. ఇంకా ఇందులో కొంచెం పసుపు, నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను అనమాట. చూస్తున్నారా, కొంచెం నెయ్యి వేసుకోవాలి, కొంచెం ఆయిల్, రెండు కలిపి వేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, భలే పొంగుతాయి అన్నమాట భక్ష్యాలు మనం చేసేటప్పుడు. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మామిడి తురుము ఒక కాయ తీసుకున్నానండి. ఈ కాయ కూడా మార్కెట్లోనే తీసుకొచ్చాను నేను. మాకు ఇక్కడ ఫ్రైడే మార్కెట్ జరుగుతుంది, అక్కడ తీసుకొచ్చాను అనమాట. ఒక ఒక్క మామిడికాయ వచ్చేసి పది రూపాయలు. సో నేను రెండు తీసుకొచ్చాను, ఒకటి పచ్చడిలోకి, ఒకటి పులిహోరకు అవుతుంది అనేసి. ఇక్కడ రసం కూడా పెట్టానండి, అదే కట్టుచారు అంటారు కదా. సో ఈ శనగపప్పు వంచిన వాటర్ ఉంటాయి కదా, దాంతో చారు చేశాను, చింతపండు వేసి చాలా బాగుంటుంది. ఇక్కడ బెల్లం పప్పు కలిపేసి పెట్టాను. ఇందులోనే ఇంకా ఇలాచి, అదేమంటారు సోంపు రెండు కలిపేసి మిక్సీకి పట్టుకోవాలన్నమాట. సో అదే ఇంకా చల్లారబెడుతూ ఉన్నాను, కొంచెం వేడి వేడిగా ఉంది. సో మనకి ఇలా ప్రెస్ చేస్తే పలుకుగా ఉండాలి, అప్పుడే బాగా సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి తాలింపు కూడా రెడీ అయిపోయిందండి మామిడికాయ పులిహోర చేయడానికైతే. తాలింపు వేసేసి తాలింపులో మామిడికాయ తురుము వేసేసి ఫ్రై చేసుకోవాలి, అంతే అండి, సింపుల్. కానీ చాలా టేస్ట్ ఉంటుంది. సీజనల్గా ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయాలండి. సీజనల్ ఫ్రూట్స్ అయినా సరే, సీజనల్ వెజిటేబుల్స్ అయినా సరే కంపల్సరీగా తీసుకోవాలి. సో మామిడికాయ సీజన్ దొరికినప్పుడు కంపల్సరీగా మామిడికాయ పికిల్, అలాగే ఇలా మామిడికాయతో పులిహోర, అలాగే ఇంకా రసం అలా చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయాలండి. ఇక్కడైతే మనకు మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయిందండి. అసలు పండగ రోజు అన్నట్టేమో కానీ మనం టేస్ట్ చూడకుండానే చేస్తాము, అయినా చాలా బాగా సెట్ అవుతుంది. మనం నార్మల్ డేస్లో చేస్తే అంత సెట్ అవ్వదు. ఇక్కడ చూస్తున్నారా, భక్ష్యాలు చేసే పేపర్ అనమాట ఇది. ఇది ఉంటే మనకి చెయ్యరాని వాళ్ళు కూడా చేయొచ్చండి ఈజీగా. ఇక్కడ పూర్ణం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పిండి కూడా రెడీగా ఉంది. ఈ పేపర్ వచ్చేసి మొన్న గద్వాలకి వెళ్ళాం కదా మా అక్క వాళ్ళ విలేజ్కి, అక్కడ తీసుకొచ్చాను. ఇవి అక్కడే దొరుకుతాయండి, నేనైతే ఇక్కడ ఎప్పుడు చూడలేదు, మా అక్క వాళ్ళ సైడే బాగా దొరుకుతాయి. ఒక పేపర్ వచ్చేసి అది టెన్ రూపీస్. ఎందుకంటే మనం భక్ష్యం తీసివేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పెనం పైన వేసేస్తే ఇంకా కిందికి భక్ష్యం వదిలిపోతుంది అనమాట. సో మనం ఇట్లా చేయితో తీసుకొని వేయాల్సిన అవసరం లేదు. సో ఇది చేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. చే చెప్పాను కదా, ఇంకా కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. సో ఇంకా మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో మనం భక్ష్యాలు అనేవి రెడీ చేసుకోవచ్చు. కొందరు చిన్నగా చేస్తారు, కొందరు పెద్దగా చేస్తారు. నేనైతే మామూలుగా చేస్తాను అనమాట, మీడియం సైజు. మరీ పెద్దగా చేయను, చిన్నగా చేయను. చిన్నగా చేద్దామంటే కూడా అసలు రాదు, అది ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటే అది పోతూ ఉంటుంది. పెద్దగానే చేస్తాను మామూలుగా, చపాతీ మాదిరి అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పండగ అనేది కామెంట్ చేయండి. సో ఉగాది కదా, సో తెలుగు సంవత్సరం అనమాట. సో ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే కుండలో పచ్చడి అయితే మా వారు రెడీ చేశారు. వంట ప్రోగ్రామ్ నేను చేస్తాను, ఇంకా మా వారు పూజ, పచ్చడి ఈ రెండు పనులు ఆయన చేస్తారనమాట ఎప్పుడైనా సరే. సో చాలా హెల్ప్ చేస్తారు మా వారు పూజ చేయడంలో. ఇంకే వర్క్ చేయరు, పూజ ఒక్కటి చేస్తారనమాట. ఈ కుండ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడ వచ్చేసి భక్ష్యాలు కూడా రెడీ అయిపోయాయి. ఫస్ట్ నైవేద్యానికి అనేసి అయితే కొన్ని చేసాము, తర్వాత ఈవినింగ్ చేద్దాం అనేసి అయితే ఇంకా మొత్తం చేయలేదు, టూ టైమ్స్ చేయాలి కదా. ఇక్కడ చూస్తున్నారా పులిహోర చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇక్కడ భక్ష్యాలు మేము తినడానికి చేసుకున్నాము. ఫస్ట్ అయితే పూజకు చేశాను, తర్వాత మేము తినడానికి చేసుకున్నాము. ఇక్కడ రసం మరిగిపోయిందండి, చాలా బాగుంటుంది ఈ రసం వచ్చేసి. స్పెషల్గా ఇది ఉగాది రోజు చేస్తాము, నార్మల్ డేస్లో అస్సలు చేయమండి. బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేయను, ఒక ఉగాది రోజు చేస్తాను. ఇక్కడ వైట్ రైస్ అనమాట. మా వారు పులిహోర తినరనమాట, పులుపు, సో అందుకని వైట్ రైస్ కూడా చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడికి ఇంకా నైవేద్యం పెట్టేసాము, భక్ష్యాలు, పులిహోర, ఇంకా పచ్చడి, ఉగాది పచ్చడి. సో ఇవన్నీ అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము. మాకు టెన్ థర్టీ వరకు అంతా అయిపోయిందండి. సో ఇదండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. అలాగే నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను.